శ్రీ నమ శ్రీ మహాగణాతి తేనమ శ్రీ మహా సరస్వతి త్రీ శ్రీ శ్రీమే నమ ప్రేక్షకులందరికీ ఆగష్టు మాస ఫలితాలు శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా ఒకటో తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం బదులు శుభయోగాన్ని మొదలుకొని అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి హయగ్రీవ జయంతి రాఖీ పౌర్ణిమ అలాగే సంకష్టహార చతుర్థి కృష్ణాష్టమి వినాయక చవితి గురుపుషయోగము అగా అలాగే ఋషిపంచమి దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది మహత్తరమైన రోజులు దీక్షా క్రమం ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలుపెట్టుకుంటాము కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కాగాలి వైశాఖ మాసం మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహము అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము భాద్రపదంలో గణపతి అట్లాగే ఆశీజంలో దుర్గా అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్య మాసంలో సూర్యనారాయణ స్వామి ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాశుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము కుంభరాశి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టు మాసం శ్రావణ భాద్రపద మాసాల్లో కుంభరాశి గ్రహస్థితి చూసినట్టయితే జన్మంలో రాహు వక్రగమంలో శని ద్వితీయ స్థానం ముందు పంచమందు గురుశుక్రుడు షష్టమందు రవి బుధుడు రవి కేతువులు సప్తవస్థాల సంచారం అష్టవస్థాల గురుడు ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ఏ విధంగా ఉండదు కుంభరాశి వారికి అంటే కుంభరాశి వారికి గ్రహస్థితి చూసినట్టయితే వీరికి జన్మస్థాల్లో రావు సంచారం చేస్తున్నాడు తలంచిన కార్యాలు సఫలీకృతం అవుతాయి అనుకున్న సమయంలో వృధాగా సంచారం తిరుగుతూ ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది ఒకటి రెండు సార్లు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు సతవిషాక్షత్రం నాలుగు పాదాలు పూర్వాపత్ర నక్షత్రం రెండు మూడు పాదాలు కుంభరాశివి కుంభరాశికి జన్మస్థానంలో రాహు శని వకంలో తృతీయ స్థానము పంచమంది గురుశుక్రులు షష్టమంతు రవి బుద్ధులు సప్తమంతు రవి కేతువులు అష్టమంది ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థానంలో రాహు ఉండడం వల్ల అసృహాలు లోనం అవటం ఏ కార్యం మొదలుపెట్టినా వృధాగా తిరగటం త్రిపడం అలానే శని వక్రకమనంతో ద్వితీయంలో ఉండడం ధనష్టం జరగటము ఎంతగా ధనం వెచ్చించాలంటే శ్రమించారు ధనం వెచ్చించినా కూడా పని కాకపోవటం అనేది ఒక మనస్సుకు చాంచల్యం కలగటము అలాగే దొంగల వల్ల భయం అవమానాలు ఎదుర్కొంటము ఎంతో కష్టాన్ని కూర్చినా కూడా కోపతాపాలు కూర్చినా కూడా పనులు కాకపోవటము ఇతరుల వల్ల కొంత పరామర్శలు అంటే వ్యంగ్యంగా మిమ్మల్ని మాట్లాడటము తద్వారా మీకు మనస్సుగా కొంత ఇబ్బంది కలగటము జరిగే అవకాశం ఉంది పంచమంలో ఉన్నారు కాబట్టి దైవం మన అనుకూలంగా ఉంది ఖచ్చితంగా నెరవేరుతుంది బాగా రేపే నెరవేరుతుందనో మంచిగా మానసికమైనటువంటి బలంతో ఉంటారు అది ప్రధాన లక్షణం మీకు ఆ మానసిక బలాన్ని ఎంత తిరిగినా ఎంత కప్పు డబ్బు ఖర్చు చేసినా మానసిక బలాన్ని చేకూర్చి ముందుకు వెళ్ళే అవకాశం ఉంది బుధుడు యోగప్రదంగా యోచించే ఆలోచనలు పెరుగుతాయి ద్వారా క్రియేటివిటీ పెంచుకొని కార్య సఫలీకృతం చేసుకోవటము ఏదైనా పోటీ పరీక్షలు కూడా నెగ్గటము ఎక్కడన్నా పోటీగా మిమ్మల్ని రాయభారానికి పంపించిన వాటి ద్వారా మంచి ఫలితాలు సాధించటము ఇతరులు సలహాలు స్వీకరణ చేయటము మీ సలహాలు తీసుకొని వాళ్ళ ఉన్నతిలో పండడము మీరు మళ్ళీ రవి కూడా ఆరు నుంచి ఏడులోకి వస్తున్నాడు కాబట్టి ఎవరితోనో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు ఎంత మంచిగా మాట్లాడినా మీ మాటను చూసి వాళ్ళు ఏదో మనస్సులో ఒకటి పెట్టుకొని మాట్లాడుతున్నారు కొంతవరకు అధికార దర్పం ఉందనా లేదైనా డబ్బు ఉందనా లేదా అధికారం ఉందనా అనే ఒక స్థితిలో ఉంటారు కానీ అయ్యో సానుకూలంగా మాట్లాడాడు అక్కడ ఏదైనా చెడు ఉంది కాబట్టి దాని నుంచి ఉండదు ఏ కావాలని మనతో ఆ విధంగా మాట్లాడుతున్నాడేమో ఒక భావన కలగటం అష్టములోకి ఉండడం వల్ల కొంత అనారోగ్యం వచ్చే అవకాశము శస్త్రచికిత్స భయాలు కలగడం ఏదన్నా భూ సంబంధ వివాదాలు ఎదుర్కొంటాము కోర్టు వ్యవహారాల సంబంధించిన వ్యవహారాలు ఇంకా చిక్కుముడిగా అవ్వటము కానీ మీ మాట ధోరణి కూడా ఇబ్బంది కలగటము ముఖ్యంగా ఆరోగ్యాన్ని కొద్ది జాగ్రత్తగా చూడండి ఎందుకంటే సంయమం పాటిస్తారు కానీ ఆరోగ్యాన్ని మాత్రం తప్పించుకుంటారు ఇవన్నీ పనులు జరుగుతేనే మనం చేస్తామని ఏదైతే పనులు జరిగితేనే మేము తింటామని ఆలోచన పెట్టుకోవద్దు దానికి దానికే దీని దీనికే సమయానికి భోజనం చేయండి ఆరోగ్యాన్ని మంచిగా పెంపొందించుకోండి అద్వారా కార్యాలు సఫలీకృతం అవుతాయి వ్యాపారాలు ఉద్యోగాలు చేసే వారికి లాభం అనేది ఉంది నిరాశ నిష్ప చెందకండి ఇవాళే అయిపోయిందని రాబోయే రోజు కూడా మందే అని చెప్పు అనుకోండి ఖచ్చితంగా మీకే ఫలితం ఉంటుంది మీ యొక్క క్రష్టే ఫలి అంటే మీ యొక్క కృషి గు గుర్తించే అవకాశం ఉంటుంది తద్వారా మీకు లాభం చేకూడే అవకాశం కూడా ఉంది ఇంకా విద్యార్థులు యోగ యోగప్రదంగా ఉండి పోటీ పరీక్షలు కూడా యోగంగా రాస్తారు ఇంకా మంచి ఫలితాలు సాధిస్తారు కానీ రాహు జన్మంలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఈ యొక్క విదేశీ పెట్టుబడులు వ్యాపారాలు కానీ గ్రామదేవత ఆరాధన కానీ యోగప్రదంగా ఉంటాయి అలానే శని జన్మంలో వక్రగమంలో ఉండడం కాభీర వాస్తకం చదువుకోవడం పిల్లల తైలాభిషేకం జీవించడం శనికి యోగప్రదంగా కుంభరాశి వారికి యోగంగా ఉంటుంది అవకాశం ఉంటే పెరుగు అన్నాన్ని నిత్యము మంగళవారం రోజు ఈ యొక్క భోజనం చేసే సమయానికి ఎవరికైనా ఒక ఏడుగురికి ఇస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి కుంభరాశి వారికి సంతాన పరంగా కావచ్చు తనకు కూడా యోగప్రదంగా ఉంటుంది పెరుగు ఏడు వారాల పాటు మంగళవారాల సమయంలో ఎవరికైనా భోజనం సభ్య నిమిత్తము కనుక ఇచ్చినట్లయితే మంచి ఫలితాలు సాధిస్తారు కుంభరాశి వారు ఈ యొక్క ఫలితాన్ని చేసుకొని ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి అట్లనే మీ యొక్క ఇంటి దగ్గర గ్రామ దేవత ఆరాధన చేసి పెరుగడాన్ని నైవేద్యంగా పెట్టండి ఇంటికెళ్ళి తీసుకెళ్లి అక్కడ అక్కడేమన్నా పెరుగనాన్ని అక్కడ అక్కడ వాళ్ళు ఏమైనా తయారు చేసేటట్టయితే దాన్ని తయారు చేసి అమ్మవారు నివేదించే అవకాశాన్ని ఆ చూసి ఆ పూజని మీరు ఒక కైంకర్యాన్ని చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి కుంభరాశి వారికి మొత్తం మీద ద్వాసరాశుల వారి ప్రస్తుతి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించిన వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పలితే సలజ కార్యాలని కూడా సాధిస్తాం కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కాని మంత్రం కాని అయితే వరక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల గాని తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి